జనసేనలో మొన్నటి వరకు చాలా క్లారిటీతో మాట్లాడే వ్యక్తి పోతిన మహేష్. జనసేనానికి, సోకాళ్ళు జనసేనాని పవన్ కళ్యాణ్కి మీద ఏగవాళ్ళు లేకుండా మాట్లాడిన మనిషి కూడా పోతిన మహేష్. విజయవాడ సెంటర్లో బీసీ వర్గానికి చెందిన వ్యక్తి. యాజిటీగా ఆ సామాజిక వర్గం వాళ్ళు కష్టపడి పనిచేసేవాళ్ళు, ధైర్యవంతులు కూడా, అది అందరికీ తెలుసు. విజయవాడలో అంతగా పెద్ద సామాజిక వర్గం కాకపోయినా, ఎక్కువ స్ట్రెంగ్త్ లేకపోయినా ఉన్నవాళ్ళు మాత్రం చాలా కలిసిమెలిసి ఉంటారు. సరే, వీళ్ళదేముందిలే, మనం అంటే మన కాళ్ళ దగ్గర పడి ఉంటాడు, ఈయన టికెట్ ఇవ్వకపోతే ఏమిటి, అందరూ త్యాగం చేయాలి, మా అన్నయ్య త్యాగం చేశాడు, నువ్వెందుకు త్యాగం చేయవని చెప్పి ఆ త్యాగం పేరుతో ఆయన టికెట్ ఎగ్గొట్టాడు పవన్ కళ్యాణ్. ఆ స్థానంలో TDP BJP combined candidate Sujana Chowdary క్యాండిడేట్గా వచ్చాడు. సో దానికి కారణాలు చెప్పి ఏం చెప్పినా కానీ ఆ కారణాలు సహేతుకంగా లేవు కాబట్టి పార్టీని ఆల్రెడీ నరికేశాడు పవన్ కళ్యాణ్ జనసేనని చంద్రబాబు నాయుడు డైరెక్షన్తో. కాబట్టి నేనుండి చేసేదే ఉంది ఈ పార్టీలో. బ్యాంకులను ముంచిన దొంగలు, దాదాపు 6,000 కోట్లకు పైగా బ్యాంకును ముంచిన దొంగకే ఈ రోజున టీడీపీ బీజేపీ కలిపి టికెట్ ఇచ్చింది, నాకు ఇవ్వకుండా నన్ను బయట పెట్టాలనే ఉద్దేశంతోనే ఇచ్చింది. నన్ను ప్రజా స్వామ్యంలో ఈ ఎన్నికల్లో ఎక్కడా ఉండటానికి వీలు కాదు, ఇటువంటి వాళ్ళు బీసీలు అని చెప్పి ఉద్దేశంతో కినుక వహించి పార్టీకి రాజీనామా చేశాడు. బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు పోతిన మహేష్ గారు. ఇక్కడ దీనికి గాను చాలా కినుక వహించారు సైనికులు, జన సైనికులు. ఏమిటంటే పోతిన మహేష్ పవన్ కళ్యాణ్ మీరు ఎట్టగో గృహప్రవేశం చేస్తున్నారు కదా, గృహప్రవేశం ఏముంది, అది అద్దె ఇల్లు, ఏదో ఎన్నికల కోసం ప్రజలను మోసం చేయటానికి ఇల్లు తీసుకున్నట్టు తీసుకున్నాడు టెంపరీగా. రేపు ప్రొద్దున మే 13 తర్వాత అడ్రస్ ఎట్టాగా ఉండదు ఆ ఇంటికి తనకి. కాబట్టి అప్పటి వరకు అక్కడ ఉండటానికి తను ఏదో ఇక్కడ స్థిర నివాసం ఏర్పరిచినట్టు కార్యకర్తలకి ఇక్కడ ఓటర్స్ని భ్రమింపజేయటానికి ఆయన అక్కడ పిఠాపురంలో ఇల్లు తీసుకుని ఉంటే ఆ ఇల్లు గృహప్రవేశానికి మీరు మీ భార్యతో సహా వస్తే బాగుంటుంది అని సలహా ఇచ్చాడు పోతిన మహేష్. ఏమల్లా అగౌరవమైన మాట ఎక్కడ కూడా మాట్లాడలా. మీ భార్య గారు కూడా వస్తే బాగుంటుంది పవన్ కళ్యాణ్ గారు ప్రజలు గృహప్రవేశం కాబట్టి సంతోషిస్తారు అని చెప్పాడు. దానికి రెచ్చిపోతున్నారు జన సైనికులు. నువ్వు అంత అవమానం చేస్తావా పవన్ కళ్యాణ్ భార్యని, పవన్ కళ్యాణ్ భార్యని రాజకీయంలో లాగుతావా, గొడవ గొడవ చేస్తున్నారు. దాంట్లో తప్పేమిటో అర్థం కాల. అంత చేయాల్సింది ఏమిటి? చివరిగా తేలింది ఏంటి అంటే ఈ గొడవల మూలంగా ఆవిడ పవన్ కళ్యాణ్ గారికి విడాకులు ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది అని కొన్ని వార్తలు వచ్చినాయి. అది ఎంతవరకు నిజమో మనకే తెలియదు. ఏది ఏమైనా ఇప్పుడు పవన్ కళ్యాణ్తో కలిసి ఉండటం లేదు, విడిపోయారు వాళ్ళు. అందుకని గృహప్రవేశం కూడా రాలేదు. అప్పుడే కాదు, చాలా కొన్ని 2 సంవత్సరాల పట్టే కనపడటం లేదు. కాబట్టి అందరూ అనుకున్నట్టుగా మూడో భార్యకు కూడా విడాకులు ఇచ్చాడు అని వార్తలు వస్తున్న తరుణంలో పోతిన మహేష్ ఈ విధంగా మాట్లాడటం అనేది చూస్తే కొందరికి అనుమానాలు నిజమైనవి. అరే నిజాన్ని బయటికి చెప్పేశాడే, మా నాయకుడి గురించి అంతా తెలిసిపోయింది అన్న కోపం ఆ కార్యకర్తలు, జనసేన నాయకులు చెబుతున్నట్టుగా మాత్రం ప్రజలకు అర్థమైంది. అందుకని లేకపోతే అంత కోపం చేయాల్సిన అవసరం లేదు. ఆ రోజున భువనేశ్వరుని ఏదో అన్నారు అని చెప్పి వల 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 ఏడ్చాడు మన చంద్రబాబు నాయుడు గారు. చివరిగా చూస్తే అక్కడ ఏమీ అనలేదు, ఎవరు అనలేదు. అంతకుముందు ఎప్పుడో వంశీ గారు ఎక్కడో ఏదో సందర్భంలో ఏదో అన్నారంట, నీ మొహం చూసుకోవయ్యా అని లోకేష్ అన్నాడంట. అంతే తప్పితే అక్కడ అసెంబ్లీలో ఎవరు ఏమనలేదు. కానీ అసెంబ్లీలో అన్నట్టుగా చెప్పి తను అసెంబ్లీని బాయ్కట్ చేస్తున్నట్టు చెప్పి బయటకు వచ్చి పార్టీ ఆఫీసులో విలేకరుల గోష్ఠిలో వలవలవల ఏడ్చాడు చంద్రబాబు నాయుడు గారు. అది ఆ ఉదంతం మనం చూసాం. అది ఈ రోజున వైరల్ తెగవుతూ ఉంది, ప్రతిదానికి దాన్నే జోడిస్తూ ఉన్నారు. కాబట్టి తన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఈయన పవన్ కళ్యాణ్ గారు గ్రహించినట్టున్నారు. ఆ విధంగా ఏడవటం, భార్య అవమానించారు అని చెప్పి మరీ ఏడవటం అదేదో పెద్ద ఓట్లను ఆకర్షిస్తుందని ఎవరైనా చెప్పారేమో, అదేవిధంగా వీళ్ళు మాట్లాడుతున్నారు. ఆవిడ గురించి అమర్యాదగా ఎవరో మాట్లాడాలా అన్నా లెజినోవా గురించి. ఎందుకంత భుజాలు తడుముకుంటున్నారు? ఎందుకు చంద్రబాబు నాయుడు బాధపడినట్టే మీరు బాధపడటన్నట్టు యాక్షన్ చేస్తున్నారు? అదే భువనేశ్వర్ విషయంలో ఆయన ఏమని చేశాడో ఇప్పుడు కూడా ఆ విషయంలో ఈ విషయంలో అదే చేసి, మరి నేను కూడా సీఎం కాకపోతే అసెంబ్లీకి రానని శపథం చేస్తాడేమో తెలియదు.
అంతకుముందు చంద్రబాబు నాయుడు కూడా బీసీల విషయంలో వాళ్ళు హైకోర్టుకి, వాళ్ళు బుర్ర తక్కువ వాళ్ళు, వాళ్ళు హైకోర్టుగా జడ్జీలుగా పనికిరారు అని సుప్రీంకోర్టుకు పంపించాడు. అదేవిధంగా ఇప్పుడు కూడా పోతిన మహేష్ పనికిరాడు, సుజనా చౌదరి గారు పనికొస్తాడు ఎమ్మెల్యేగా ఉండటానికి, 7,000 బ్యాంకులు ముంచేసినా సరే అన్న చందంగా చెప్పినట్టు కన్ఫర్మ్ అవుతుంది. చంద్రబాబు నాయుడు ఏ ఉద్దేశంతో ఉన్నాడో బీసీల గురించి, పవన్ కళ్యాణ్ కూడా అదే ఉద్దేశంతో ఉన్నాడు. చివరికి కాపులు కూడా ఓట్లేరన్న ఉద్దేశంతో ఏమో కావాలని బీసీలతో గొడవ పెట్టుకుంటున్నాడు కాపులు ఓట్ల కోసం అని పోతిన మహేష్ అన్నాడు. కాబట్టి ఇవన్నీ కనుక చూస్తున్నట్టయితే జనసేనకి మొత్తం ఓట్లు వచ్చే స్కోప్ ఎక్కడా కనపట్టలేదు. పిఠాపురంలో కూడా తనకు ఏదో పైకి చెబుతున్నారు తప్పితే అక్కడ కూడా తనకు డిపాజిట్ సంపాదించుకోగల సత్తా ఉందో లేదో ముందు ముందు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆయన ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే తెలిసిపోయింది ఆయన ప్రచారం చేయట్లేదు, ఆయన అక్కడ ఉండబోడు. తర్వాత ఎన్నికల తర్వాత ఈయన కాంటాక్ట్ చేయాలంటే ఎక్కడ దొరుకుతాడు ఈయన? ఈయనకు టెలిఫోన్ నెంబర్ లేదు. టెలిఫోన్ నెంబర్లు ఆయన ఉన్నా ఎవరో ఎత్తుకుంటారో ఏదో సమాధానం చెబుతారో. ఎన్నికలు అయ్యాను సాయంత్రమే ఈయన జెండా పీకేస్తాడు పిఠాపురం నుంచి. ఇక్కడ అక్కడ ప్రజలు ఓట్లు వేసిన వాళ్ళు ఏదన్నా కష్టం నష్టం చెప్పుకోవాల్సింది ఎవరికి? అది స్లోగా పెర్కులేట్ అవుతూ ఉంది జనాల్లోకి, అది గ్రహిస్తున్నారు. కాబట్టి అక్కడ ఠికానా లేదు కాబట్టి ఏదో ఒకటి అడ్డం పెట్టుకుని, ఎవరినో ఒకరిని అడ్డం పెట్టుకుని నన్ను విమర్శించారని చెప్పి గొడవ చేసి నన్ను అవమానించారని చెప్పి ఏడవడం తప్పితే ఇంకొకటి ఏం లేదు. ఇంతకుముందు కూడా ఒకసారి మనం మాట్లాడుకున్నాం, చిరంజీవి గారు 5 కోట్లు ఇచ్చాడు కాబట్టి ఆ ఫ్యామిలీ అంతా కలిసి ఉంది అని ఆ కులం వాళ్ళు, సామాజిక వర్గం వాళ్ళు ఓట్లు వేస్తారనే కొత్త ఆశ కూడా చిగురించింది. కానీ జనాలకైతే తెలిసిపోయింది. ఎందుకంటే ఆ రోజున ప్రజారాజ్యం అమ్మినప్పుడు ఆయన బాగానే సంపాదించాడు చిరంజీవి గారు, కాంగ్రెస్కి అమ్మేసేసి. దాంట్లో మరి ఆయన అప్పుడు షేర్ ఇచ్చినట్లేడు పవన్ కళ్యాణ్ గారికి. మరి ఇప్పుడు ఈయన పార్టీ పెట్టినప్పుడు ఇప్పుడైనా ఇవ్వాలి కదా, ఖర్చులు మీట్ ఇవ్వాలి కదా అని డిమాండ్ చేస్తే ఆయన ఇచ్చినట్టుగా ఉంది తప్పితే ఎన్నికలకి మామూలుగా జనసేన మీద ప్రేమతోనో లేకపోతే ఈ కలయిక గెలుస్తుందనే ఉద్దేశంతోనో ఇచ్చినట్టు లేదు చిరంజీవి గారు. కాబట్టి ఆయన బాకీ ఉంటే లెక్కలు తెలుసుకుని ఉంటారు, అప్పుడు వచ్చా అప్పటికి ఎంత ఇచ్చాను, సరే బ్యాలెన్స్గా ఎంత ఇస్తున్నాను 5 కోట్లు, ఇది సర్దుకోండి అని చెప్పుంటాడు. సరే సచ్చినాడికి వచ్చింది అన్నట్టు ఈయన కూడా లెక్కను ఒప్పుకుని ఉంటాడు.
ఇది తప్పితే ఈ రోజున ప్రజల్ని భ్రమింపజేయటానికి, ప్రజలను మోసగించడానికి ఎన్ని ఎత్తులు వేసినా ఏది పారే పరిస్థితి మాత్రం లేదు. ఈరోజు ప్రజలందరూ కూడా తన మేనిఫెస్టోని నిక్కచ్చిగా నమ్మి దాన్ని 98% అమలు పరిచిన జగన్మోహన్ రెడ్డి వైపే మొగ్గుతున్నారు. ఈ రోజున వాలంటీర్లను తిట్టిన చంద్రబాబు నాయుడు 5,000 నుంచి వాళ్ళ జీతాలు 10,000 పెంచుతానన్నా కూడా ఒక్కరు కూడా నమ్మటం లేదు. కాబట్టి వీళ్ళు ఎన్ని వేషాలు వేసినా కానీ ఈ ఎన్నికల్లో వీళ్ళకి వచ్చేది ఏమీ లేదు. చివరికి ఏదో అక్కసపడిపోయి ఏమి చెప్పుకోనని లేక ఏదో ఇట్ట రాళ్ళేసి సంతృప్తి చెందాల్సింది తప్పితే ఎవరి ద్వారానో వేయించో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద అంతకు తప్పితే వీళ్ళకు ఓట్లు మాత్రం రాలవు.